హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదహైదో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం రెండు వేల ఆరు వందల నలభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర నాలుగు వేల ఎనభై, మధ్య ధర ఏడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు. వేరుశెనగలు మొత్తం రెండు వందల తొంభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నూట నలభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల నాలుగు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల పది. ఆముదాలు మొత్తం యాభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు, మధ్య ధర ఆరు వేల నూట అరవై ఎనిమిది, గరిష్ట ధర ఆరు వేల నూట అరవై ఎనిమిది. పూల విత్తనాలు మొత్తం ఎనిమి మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల యాభై ఐదు, మధ్య ధర రెండు వేల రెండు వందల యాభై ఐదు, గరిష్ట ధర రెండు వేల రెండు వందల యాభై ఐదు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం నూట ఇరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల ఆరు, మధ్య ధర ఏడు వేల నాలుగు వందల పంతొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేలు. పూల విత్తనాలు మొత్తం యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల తొంభై పంతొమ్మిది, మధ్య ధర నాలుగు వేల తొంభై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల పంతొమ్మిది. ఆముదాలు మొత్తం రెండు వందల తొంభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నలభై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది. వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల పది, మధ్య ధర రెండు వేల పది, గరిష్ట ధర రెండు వేల పది. కందులు మొత్తం మూడు వందల తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల తొంభై ఏడు, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల పదకొండు, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల ఇరవై. కందులు అంటే వడకలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల మూడు వందల ఇరవై ఆరు, గరిష్ట ధర రెండు వేల నాలుగు వందల యాభై ఆరు. శనగలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందలు, మధ్య ధర ఐదు వేల ఏడు వందలు, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందలు. ఉల్లిగడ్డలు మొత్తం పద్దెనిమిది వేల నూట తొంభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర వంద, మధ్య ధర ఐదు వందల ఎనభై ఏడు, గరిష్ట ధర పన్నెండు వందలు. ఎండుమిరపకాయలు మరియు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు.
కొర్రలు మొత్తం పదహారు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల అరవై తొమ్మిది, మధ్య ధర రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది. మినుములు మొత్తం ఇరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల వంద, మధ్య ధర ఐదు వేల ఆరు వందల తొంభై ఏడు, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం నలభై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల ఇరవై, మధ్య ధర పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల యాభై. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.